సినీ ఇండస్ట్రీలో సెంటిమెంట్స్ అనేవి చాలా కామన్. కొబ్బరికాయ కొట్టి సినిమా షూటింగ్ స్టార్ట్ చేసే దగ్గర నుంచి షూటింగ్ కంప్లీట్ చేసి గుమ్మడికాయ కొట్టే వరకు అన్ని సెంటిమెంట్స్ తోనే ముడిపడి ఉంటాయి. ఇక దర్శక ధీరుడు రాజమౌళి కూడా తన సినిమాల విషయంలో కొన్ని కొన్ని ఫాలో అవుతుంటారు. ప్రతి సినిమాలో ఒక కొత్త ఆయుధాన్ని చేయించి దాన్ని హీరోల మెడలో లాకెట్స్ గా వేస్తాడు. ఇది మన జక్కన్న గారి సెంటిమెంట్. అలాగే మహేష్ బాబుతో ఆయన చేస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పోస్టర్ లో ఈ లాకెట్ ఉంది. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తన సినిమాల విషయంలో ఎంత పర్ఫెక్ట్ గా ఉంటారనేది అందరికీ తెలిసిన విషయమే. క్యారెక్టరైజేషన్స్, కాస్ట్యూమ్స్, సెట్స్ ఇలా ప్రతిదీ చాలా డీటెయిలింగ్ గా చూసుకుంటారు. సినీ ఇండస్ట్రీలో అందరికీ సెంటిమెంట్స్ ఉన్నట్లే మన జక్కన్న కూడా కొన్ని చిన్న చిన్న సెంటిమెంట్స్ ఫాలో అవుతుంటారు. అయిన సినిమాల్లో కొన్ని కామన్ పాయింట్స్ ఉంటాయి. మనం సరిగ్గా గమనిస్తే హీరో క్యారెక్టర్స్ కోసం స్పెషల్ లాకెట్స్ ని డిజైన్ చేస్తుంటారు. ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీకి కూడా రాజమౌళి సేమ్ ఇదే రిపీట్ చేస్తున్నారు. రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన సింహాద్రి సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ మెడలో పులిగోరుతో ఉన్న ఒక లాకెట్ ఉంటుంది. సై సినిమాలో హీరో నితిన్ రెండు మూడు లాకెట్స్ వేసుకొని కనిపిస్తారు. ఫైట్ సీన్స్ లో ఒక రకమైన లాకెట్ ఉంటే సాంగ్స్ లో ఇంకో రకమైన లాకెట్ ఉంటుంది. ఛత్రపతి సినిమాలో ప్రభాస్ మెడలో శంఖంతో ఉన్న లాకెట్ ఉంటుంది. విక్రమార్కుడు సినిమాలో రవితేజ పోషించిన అత్తిలి సత్యబాబు క్యారెక్టర్ ఒక తాయెత్తు కట్టుకొని ఉంటుంది. మగధీర మూవీలో రామ్ చరణ్ మెడలో కూడా ఒక లాకెట్ ఉంటుంది. యమదొంగలో ఎన్టీఆర్ మెడలో ఒక రౌండ్ లాకెట్ కనిపిస్తుంది. మర్యాద రామన్న సినిమాలో సునీల్ మెడలో ఒక లాకెట్. ఇక ఈగ సినిమాలో కూడా నాని మెడలో ఏదో ఒక లాకెట్ అయితే కనిపిస్తుంది. బాహుబలి సినిమాలోను రాజమౌళి సేమ్ ఇదే పద్ధతిని ఫాలో అయిపోయాడు. ప్రభాస్ పోషించిన శివుడు క్యారెక్టర్ మెడలో శివలింగం లాకెట్ ఉంటుంది. త్రిబుల్ ఆర్ మూవీలో రామ్ చరణ్ మెడలో ఓం అనే సింబల్ తో చేసిన లాకెట్ వేసుకుంటారు. కొమురం భీం పాత్రలో తారక్ మెడలో పులిగోరుతో ఉన్న ఓ గొలుసు ఉంటుంది. అక్తార్ గా వేషధారణ మార్చుకున్న తర్వాత తాయిత్తు లాంటి లాకెట్ కనిపిస్తుంది. ఇప్పుడు రాజమౌళి డైరెక్షన్ లో వస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పోస్టర్ ని మహేష్ బాబు బర్త్డే రోజున మహేష్ లుక్ ని కనిపించకుండా ఓ స్పెషల్ పోస్టర్ ని రిలీజ్ చేశారు. ఇందులో త్రిశూలం, దాని కింద డమరుకం, చివరన నంది తగిలించి ఉన్న లాకెట్ కనిపిస్తుంది. దాన్ని ఓ రుద్రాక్షమాలకు జోడించి మహేష్ మెడలో వేశారు. ఇది ఈ సినిమా కోసం రాజమౌళినే ఓన్ గా డిజైన్ చేయించారట.